హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా మసాలా మజ్జిగని ప్రిపేర్ చేయబోతున్నానండి. బయట చాలా ఎండలు మండిపోతున్నాయి కదండి, బాడీ కూడా డిహైడ్రేట్ అయిపోతుంది. చల్ల చల్లటి మసాలా మజ్జిగ చేసుకొని తాగారంటే బాడీ అనేది చల్లబడుతుంది. టేస్టీగా మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక రెండు కప్పుల వరకు పెరుగు కూడా వేసుకోండి. పెరుగు కూడా వేసుకున్నాక బాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోండి. మజ్జిగ అనేది పలచగా ఉండాలి కాబట్టి ఇందులోకి తగినన్ని చల్లటి వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తాగారంటే చల్ల చల్లటి టేస్టీ మజ్జిగ రెడీ అయిపోయినట్టేనండి. ఈ మజ్జిగని ఉదయం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగారంటే బాడీ అనేది చల్లబడుతుంది, మనసుకి చాలా హాయిగా ఉంటుందండి.